నమస్తే, welcome to Bharat Banjara News. నకిలీ విత్తనాలు కొని రైతులు మోసపోవద్దని తాండూరు ఏడీఏ రుద్రమూర్తి, బషీరాబాద్ వ్యవసాయ అధికారి సూర్యప్రకాష్ అన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని జీవన్గి, కన్సన్పల్లి, కత్లాపూర్, దామరచెడు తదితర గ్రామాల్లో రైతులకు నకిలీ విత్తనాలు పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామాల్లో వచ్చి నకిలీ విత్తనాలను విక్రయించే వ్యక్తుల దగ్గర రైతులు విత్తనాలు తీసుకుని మోసపోవద్దని వారు అన్నారు. గుర్తింపు ఉన్న ఫర్టిలైజర్ దుకాణాల్లో కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన రసీదును తీసుకొని భద్రపరచుకోవాలని తెలిపారు. నకిలీ విత్తనాలు అమ్మిన ఫర్టిలైజర్ షాపుల మీద కఠిన చర్యలు ఉంటాయన్నారు. అదేవిధంగా మండల కేంద్రంలోని ఫర్టిలైజర్ షాపుల్ని తనిఖీ చేశారు. స్టాక్ రిపోర్టును రిజిస్టర్లు పరిశీలించారు. ప్రభుత్వ నాణ్యత ప్రమాణాలు గల విత్తనాలను మాత్రమే అమ్మాలని ఫర్టిలైజర్ యజమానులకు సూచించారు.